పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న సమయంలో ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు కూడా ప్రారంభం కానున్నాయి. ఈరోజు తొలి సమావేశంలో కేవలం లాస్య నందిత చనిపోయారు కాబట్టి ఆమెకు నివాళులు అర్పించి సభ వాయిదా పడనుంది. ఆ తర్వాత బిజినెస్ అడ్వైజరీ కమిటీ సమావేశం ఉంటుంది.
బీఏసీ సమావేశంలో అసెంబ్లీ ఎన్ని రోజులు నిర్వహించాలనే దాని మీద ఒక నిర్ణయం తీసుకుంటారు. స్పీకర్ గడ్డం ప్రసాద్ గారి నేతృత్వంలో అన్ని పార్టీల వారు చర్చించే అవకాశం ఉంది.
ఎక్కువ రోజులు చర్చ జరపాలని విపక్షాలు పట్టుబడడం సహజం. అయినా 10 రోజుల పాటు ఈ సమావేశాలు నిర్వహించే అవకాశాలు కనిపిస్తున్నాయి. 25వ తేదీన బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. 25వ తేదీ ఉదయం రేవంత్ రెడ్డి అధ్యక్షతన, ముఖ్యమంత్రి అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరగబోతుంది. దాంట్లో బడ్జెట్ని ఆమోదిస్తారు. బడ్జెట్ ఆమోదం తర్వాత deputy speaker, finance minister Bhatti Vikramarka బడ్జెట్ని ప్రవేశపెట్టబోతున్నారు. ఆ తర్వాత ఒకరోజు సెలవు ఉంటుంది. దీని మీద చర్చలు సాగుతాయి. బడ్జెట్ మీద చర్చలు ఎలా ఉన్నా మిగతా అంశాల మీద చర్చల కోసం విపక్షాలు పట్టుపట్టే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి ముఖ్యమంత్రి కూడా, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా పార్లమెంట్ అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. 25వ తేదీ ఆయన బడ్జెట్ ప్రవేశపెట్టే రోజు వస్తారని చెప్తున్నారు. అలాగే ఆయన మీద ఇప్పటికే ఎంక్వైరీ కమిషన్లు కూడా వేసిన నేపథ్యంలో వాటికి అసెంబ్లీ వేదికగా సమాధానాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నాయి. ఈరోజు సమావేశం అసెంబ్లీ తర్వాత బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం కూడా తెలంగాణ భవన్లో వారు ఏర్పాటు చేసుకున్నారు. అసెంబ్లీలో వ్యవహరించాల్సిన వ్యూహ రచన అక్కడ చేసి వారికి ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేసే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరినటువంటి నేపథ్యంలో మిగిలిన వారికి దిశానిర్దేశం చేయబోతున్నారు. ఇక భారతీయ జనతా పార్టీ తరపున కూడా ఈసారి పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి ఎమ్మెల్యేలు సిద్ధమవుతున్నారు. 8 మంది ఎమ్మెల్యేలు ఈసారి ఆ పార్టీకి ఉన్నారు, పెద్ద సంఖ్యలో ఉన్నారు కాబట్టి వారు కూడా ఆందోళన గట్టిగానే చేయాలని నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. ఈ మొదటి రోజైతే అంబేద్కర్ విగ్రహం దగ్గర ర్యాలీ ప్రారంభించి అసెంబ్లీ వరకు, గన్ పార్క్ వరకు వచ్చి గన్ పార్క్ దగ్గర నివాళులు అర్పించి అసెంబ్లీ లోపలికి వెళ్లాలని ప్రాథమికంగా వారు నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి, బీజేపీ వైపు నుంచి కాంగ్రెస్ పార్టీని ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. 6 గ్యారంటీలను, 66 హామీలను కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఇచ్చింది. వాటన్నిటిని ఒక్కటొక్కటిగా అమలు చేస్తున్నామని చెప్తున్నా కూడా 100 రోజుల్లో అమలు కాలేదు కాబట్టి అమలు ఎప్పటిలోగా చేస్తారని గట్టిగా అసెంబ్లీ వేదికగా ప్రశ్నించే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. విద్యార్థులు, నిరుద్యోగులు చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నా కూడా వారి మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ పై పార్టీలు చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. డిఎస్సి వాయిదా వేయాలని కోరినా కూడా వాయిదా అయితే పడలేదు, పరీక్షలు నడుస్తున్నాయి. గ్రూప్ 2 1 విద్యార్థుల కోరిక మేరకు ప్రభుత్వం వాయిదా వేసిన అని చెప్తుంది. కానీ 1:100 గ్రూప్ 1లో 1:100 ప్రాతిపదికన విద్యార్థుల ఎంపిక, నిరుద్యోగుల ఎంపిక చేయాలని విపక్షాలు చాలా పెద్ద గట్టిగా డిమాండ్ చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ నోటిఫికేషన్లో 1:50 మాత్రమే నోటిఫికేషన్లు ఇచ్చారు కాబట్టి అంతకు మించి చేసే అవకాశాలు లేవు అని ప్రభుత్వం కూడా ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక రైతు రుణమాఫీ విషయంలో మొదటి విడత చేసినామని చెప్తున్నా కూడా 34,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేయాల్సి ఉండగా ప్రభుత్వం 6,000 కోట్లు మాత్రమే చేసింది మొదటి దఫాగా. ఆగస్టు 15 లోపు మొత్తం క్లియర్ చేస్తామంటున్నారు.
ఈ నేపథ్యంలో ఈ మొత్తం రుణమాఫీ కోసం స్పష్టమైనటువంటి హామీలు ఇచ్చే విధంగా ఏవైతే నిబంధనలు విధించారో ఆ నిబంధనలన్నింటినీ కూడా తొలగించి ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాలని
ఒక డిమాండ్ను ప్రతిపక్షాలు చేసే అవకాశాలు ఉన్నాయి. 500 రూపాయల బోనస్ వడ్లకు ఇస్తామని చెప్పారు. కానీ ఇవి సన్న వడ్లకు మాత్రమే ఇస్తామని ప్రకటించడం పట్ల కూడా రైతులు ఆగ్రహంగా ఉన్నారనే విషయాన్ని అసెంబ్లీ దృష్టికి తీసుకుపోబోతున్నారు. మహిళలకు ఒక బస్సు, ఉచిత బస్సు ప్రయాణం తప్ప మిగతా హామీలేమీ నెరవేర్చలేదని చాలా పెద్ద ఎత్తున డిమాండ్ వస్తుంది. 2,500 రూపాయలు ప్రతి మహిళకు ఇస్తామని చెప్పారు. వాటి విషయంలో ఇంకా స్పష్టత ఇవ్వాలని కూడా డిమాండ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వం ఈసారి జాబ్ క్యాలెండర్ని ప్రకటిస్తా అని చెప్తుంది. అయితే గతం ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు తప్ప ఒక్క నోటిఫికేషన్ కూడా కొత్తగా ఇవ్వలేదని ఇప్పటికే బీఆర్ఎస్ బీజేపీలు ఆరోపిస్తున్న నేపథ్యంలో వాటి మీద కూడా ప్రభుత్వం నుంచి స్పష్టత ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇవే కాకుండా 6 గ్యారంటీలకు చట్టబద్ధత కల్పించాలని కూడా ఒక డిమాండ్ ఉంది. ఇవి కాకుండా తెలంగాణ తల్లి విగ్రహంలో, తెలంగాణ చిహ్నంలో చేసినటువంటి మార్పులు చేర్పుల మీద కూడా అసెంబ్లీలో చర్చ వచ్చే అవకాశం ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ విషయంలో చాలా పెద్ద ఎత్తున రచ్చ జరుగుతున్న నేపథ్యంలో ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా అసెంబ్లీలో ఈసారి చర్చ లేవనెత్తే అవకాశం కనిపిస్తుంది. ఇక కాళేశ్వరం ప్రాజెక్టు విషయానికి ఇప్పటికే ఎంక్వైరీ కమిషన్లు వేస్తున్నాయి. సుప్రీంకోర్టులో కొంత ఊరట వచ్చిందని బీఆర్ఎస్ చెప్పుకున్నా అది కేవలం జడ్జిని మార్చడం తప్ప, సిటీ విచారణ కమిషన్ మార్చడమే తప్ప పెద్ద ఊరట లేదు అని కాంగ్రెస్ చాలా స్పష్టంగా చెప్తుంది. దాని మీద కూడా ఒక వాడివేడి చర్చ అయితే అసెంబ్లీలో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. 10 రోజుల సమావేశంలో బడ్జెట్తో పాటుగా చాలా అంశాలు చర్చకి లేవనెత్తాలని విపక్షాలు పట్టుపట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎక్కువ రోజులు సభ నిర్వహించాలి, చర్చ జరపాలని వారి వైపు నుంచి డిమాండ్ చాలా స్పష్టంగా ఉండబోతుంది. అయితే అధికార పక్షం కూడా ఈ వేదిక నుంచి తాము ఈ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చేసినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి పథకాలని ఒకసారి మళ్ళీ చెప్పుకునే ప్రయత్నం అయితే చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే కేసీఆర్ ఈ సభకి హాజరవుతారా, వస్తే ఏం మాట్లాడబోతున్నారు, విద్యుత్ మీద కానీ నీటిపారుదల విషయంలో చేసినటువంటి ఎంక్వైరీ కమిషన్ల విషయంలో ఆయన ఈ వేదికగా ఏమన్నా మాట్లాడతారా లేదా అనేది వేచి చూడాలి. ఇక భారతీయ జనతా పార్టీ అయితే పెద్ద ఎత్తున ఆందోళనలకు సిద్ధమవుతుంది. అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నుంచి ఇక్కడికి నిధులు తీసుకొస్తామని చెప్తున్న నేపథ్యంలో నిన్ననే పొన్నం ప్రభాకర్ కూడా మాట్లాడారు. విభజన చట్టానికి అనుగుణంగా చాలా నిధులు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి వాటిని తీసుకొచ్చే ప్రయత్నం చేయండి అని కేంద్ర మంత్రులకు విజ్ఞప్తి చేశారు. ఆ విషయంలో బీజేపీని ఇరుకున పెట్టే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. ఏది ఏమైనా అసెంబ్లీ సమావేశాలు అయితే వాడి వేడిగా జరగబోతున్నాయి.